జిల్లా జగంపేట మండలంలో నూట రెండు మంది పారిశుద్ధ్య కార్మికులను వైద్య పరీక్షలు నిర్వహించి ఘనంగా సత్కరించిన ఎమ్మెల్యే జ్యోతి నెహ్రూ వారి సేవలు వెలకట్టలేనివని పేర్కొన్నారు కోవిడ్ సమయంలో ప్రాణాలను లేక చేయకుండా ప్రజారోగ్యం కోసం కృషి చేసిన పారిశుధ్య సిబ్బంది త్యాగం మరువలేదన్నదని అన్నారు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ లో జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన మెడికల్ కిట్లు శానిటేషన్ కిట్లు స్టీల్ వాటర్ బాటిల్స్ అందజేశారు అనంతరం వారికి భోజన విందు ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పారిశుధ్య కార్మికుల సత్కారం జరుగుతుందని వారి జీతాలు పెంచే దిశగా చర్యలు తీసుకుంటామని తెలిపారు స్వచ్ఛాంధ్ర స్వర్ణ భారతి స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ భారతి అనే కార్యక్రమం ద్వారా ప్రతి శనివారం గ్రామాల్లో మీరు చేస్తుంటే మీ అందరికీ స్వచ్ఛమైనటువంటి జీవితాన్ని అందివ్వాలని సారీ సార్ జీవితాన్ని అందివ్వాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నారు ఈ శనివారం ఎవరైతే పారిశుద్ధి కార్మికులు ఉన్నారో మీ పారిశుద్ధి కార్మికులు అందరినీ అందరికీ కూడా వైద్య పరీక్షలు చేయించడం ఆ వైద్య పరీక్షల ద్వారా మీకు ఉన్నటువంటి రుగ్మతల్ని గుర్తించడం ఆ రుగ్మతల్ని గుర్తించి దానికి తగు వైద్యాన్ని చేసేటటువంటి పరిస్థితి కల్పించడం కల్పించాలి అనేటటువంటి ఆలోచనతోటి ప్రధానంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది అంతేకాకుండా మీలో ఒక మనోనిబరాన్ని కలిగించాలి మిమ్మల్ని గౌరవించేటటువంటి సమాజం ఉంది ఈ సమాజం కోసం ఏదైతే మేము కష్టపడి పనిచేస్తున్నామో ఆ సమాజం మమ్మల్ని గౌరవిస్తుంది అని చెప్పి మీలో ఒక మనోధైర్యం రావాలి రావాలి అనుకున్నప్పుడు మేము చేయాల్సిందేంటి నీకు ఇరవై వేల రూపాయలు ఇచ్చేస్తే అది రాదు నీకు వచ్చేది ఏంటంటే నేను గౌరవం మనిషికి కావాల్సింది గౌరవం సమానత్వం నిన్ను నా హక్కుని చేర్చుకుంటేనే నువ్వు ఒక ధైర్యంతో ఉంటావు అదే రకంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే మిమ్మల్ని పనిమాల మాకు శాసనసభను కూడా రద్దు ఇవాళ పోస్ట్ పోన్ చేసి మీరు వెళ్ళి ప్రతి పారిశుద్ధ కార్మికుడిని కూడా కలిసి వాళ్ళని సన్మానించి వాళ్ళకు మనోధైర్యాన్ని ఇచ్చి రండి అని చెప్పేసి పంపడం జరిగింది ఆ సందర్భంగానే ఇవాళ మేము ఇక్కడికి రావడం జరిగింది మరి ఇవాళ మీకు సన్మానం ఉంటుంది సన్మానంతో పాటు కూడా ఇక్కడ మీకు ప్రభుత్వం ఏ దృష్టితో మిమ్మల్ని ఆలోచిస్తుంది అన్న దానికి చూసుకుంటే మీకు ఏదైతే మీకు గతంలో ఇచ్చేసారు ఇందులో ఎవరో కట్టుకురాలు దాన్ని మా ఎమ్లీఓ గారేమో మీకు ఇచ్చేసాం కదా అని చెప్పేసి అని ఇంకా గతాన్ని ఇక్కడ సమాజంలో అతి క్లిష్టమైనటువంటి అతిహీనమైనటువంటి పనిని చేసేటటువంటి కార్మికులు ఎవరైనా ఉన్నారో అంటే అది మీరు మిమ్మల్ని సగౌరవంగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది ప్రజానాయకులుగా అది వచ్చిన తర్వాత మళ్ళీ నేనే ఉంటాను మా బాడీ రావడం జరుగుతుంది ఖచ్చితంగా చేయాలనేటటువంటి దబ్బంతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని అందరినీ కలవమన్నారు మీ కష్టకాలు తెలుసుకోమన్నారు తెలుసుకున్న తర్వాత దాని కార్యక్రమాలు రూపొందించి మిమ్మల్ని మంచి ఉన్నతమైనటువంటి స్థాయిలో పెట్టేటటువంటి విధానం కోసం ఆయన ఆలోచన చేస్తున్నటువంటి సందర్భం ఉంది ఆ సందర్భంగానే మరి అందరూ ఉపన్యాసాలు చేశాం ఏం చేసాం మేము మీకు అధ్యాత్తమ విజాత్వం లేకపోతే మీరంతా ఎంత కష్టపడుతున్నారు కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛతా హీ సేవ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రామ్ లో భాగంగా ప్రతి నెల మూడో శనివారం మనం పరిసరాన్ని ఎలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి పార్శుద్ధ కార్మికులకే ఎట్లాగా మనం సపోర్ట్ చేయాలి హెల్త్ ఇష్యూ పెట్టి ఇక్కడైతే ఎక్కువ టెస్ట్లు ఎక్కువ రక్త పరీక్షలు కానీ ఇంకా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయని సారు ఇక్కడ ఆర్గనైజ్ చేయమని చెప్పారు సో ఇప్పుడు వచ్చిన అందరికి కూడా మీ మీకు ఉన్న ప్రాబ్లమ్స్ తగ్గట్టుగా ఏజ్ రిలేటెడ్ అయితే బీపీ చెకప్స్ కానీ షుగర్ చెకప్స్ కానీ ఏదైనా ఆయాసం ఇట్లాంటివి ఉంటే ఈసీజీలు కానీ చెస్ట్ ఎక్స్రేలు కానీ అన్ని తీసి మీకు ఏమున్నాయి అన్ని రకాల మందులు కూడా అవైలబుల్గా ఉన్నాయండి అవన్నీ ఇస్తాము మీకున్న డిసీజ్ బట్టి సో మీరు కంటిన్యూస్గా ఈరోజే కాదు తర్వాత ఎప్పుడు వచ్చినా ఫాలోఅప్కి మన హాస్పిటల్లో అన్ని రకాల చెకప్స్ మీకు బయట ల్యాబ్స్ లో ఎక్కువ ఎక్కువ ఖర్చులు అయ్యేవి కూడా ఇక్కడ మనకి చాలా ఫ్రీ ఫ్రీలో మీకు అవుతాయి సో ఈ ఫెసిలిటీని అందరు పారిశుద్ధ కార్మికులు ఉపయోగించుకోండి రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాల భాగంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ప్రీతమ నాయకులు జగ్గంపేట నియోజకవర్గ శాసన సభ్యులు తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు हां तो सेक्शन नंबर 100